Hi friends, welcome to our channel Guntur Express. This is Gopi Goud. Friends, ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేనైతే విజయవాడలో ఉన్న వరద ప్రాంతాలు ఎలా ఉంది ఏంటి విజయవాడ అప్డేట్స్ అందించడానికి అయితే నేను విజయవాడ వెళ్తున్నాను. ఇదైతే మన మంగళగిరి దగ్గర జనసేన పార్టీ ఆఫీసు పవన్ కళ్యాణ్ గారిది. అలా వెళ్ళే దారిలో నేను చూశాను, టీడీపీ వాళ్ళు వేరే ఎమ్మెల్యే, ఆయన ఏ ఊరు ఏ నియోజకవర్గం అనేది నాకైతే ఐడియా లేదు. ఫుడ్ అయితే తీసుకువెళ్తున్నారు టాటా ఏసీలో. చాలామంది వాళ్ళ వ్యక్తిగతంగా సొంతంగా వాళ్ళు ఇస్తున్నారు ఫుడ్. ఇక్కడైతే మనం బ్యారేజీ వచ్చేసాము. బ్యారేజ్ దగ్గరికి వంతెన, ఇది మన వంతెన దగ్గర అయితే జనాలు ఎంత ఎర్రి పుష్పాలైతే, ఒక పక్క విజయవాడ వరదల్లో ఉంటే ఇక్కడ దిగి సెల్ఫీలు దిగడం, ఇదిగోండి అసలు టూరిజం లాగా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి. మరి విజయవాడలో ఎంత గొర్రెలు అనుకోలేదు నేను. ఉండాలి కొంచెం మనసాక్షికి, వీలైతే వెళ్ళి అక్కడ వరద ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి. కానీ మరి జనాలకి ఎంత ఆనందం ఏందో అర్థం కావట్లే. అంటే ఎవరైనా కష్టపడుతుంటే ఏడుస్తుంటే చూసి ఆనందపడటంలో మనోళ్ళకున్నంత ఆనందం ఇంకెక్కడా ఉండదు. అసలు మన సమాజం మారదు, మన బతుకు మారవలే. కానీ సరే ఫ్రెండ్స్, అయితే నేనైతే హెల్ప్ చేయడానికి కూడా కాదు, జస్ట్ విజిట్ చేయడానికి వెళ్ళాను. ఎందుకంటే మన దగ్గర అంత అమౌంట్ ఉండదు, మనమే కష్టాల్లో ఉన్నాం. Okay, next point. కాకపోతే విజయవాడలో ఉన్న అప్డేట్స్ అందించడానికి అయితే నేను వెళ్ళాను. మనకైతే విజయవాడ రైల్వే స్టేషను, మన అమ్మవారి గుడి దగ్గర ఈ ఏరియాలో అయితే మాత్రం వాటర్ అయితే ఇబ్బంది లేదు, ప్రశాంతంగానే ఉంది. ఇదిగోండి బ్యారేజీ దగ్గర బోట్లు గుద్దుకుని అన్నారు కదా, ఆ బోట్లు గుద్దుకున్న దగ్గరికి వచ్చి చూస్తున్నాను నేను ఎలా ఏంటి అనేది. అయితే 4 బోట్లు మాత్రం ఆడ ఉండిపోయి, అమ్మవారు మహిమగల అమ్మవారు కాబట్టి విజయవాడలో ఇంతవరకు అంత ప్రమాదం జరగకుండా ప్రశాంతంగా ప్రభుత్వం అయినా సరే వాళ్ళ సహకారంతో జనాలను ఇబ్బంది పడకుండా పెడుతుంది. కాకపోతే కొన్ని కొన్ని టయాల్లో తప్పదు ఫ్రెండ్స్. కొంచెం ఒకసారి ఇప్పుడు ఒకసారి మంచి జరుగుతుందంటే ఇంకోవైపు ఎక్కడో చోట కొంచెం ఇబ్బంది కలిగిద్ది. అలాగని చెప్పి పార్టీ పరంగా ఏదైనా చేత సాయం చేయాలి, కానీ పార్టీ పరంగా ఈ టయాల్లో దూషించకూడదు. జగన్మోహన్ రెడ్డి గారైనా సరే పార్టీ పరంగా మీకు హెల్ప్ చేయట్లేదు అది తినకూడదు. కమ్మగా వాళ్ళకి భోజనాలు అన్నీ అందిస్తుంటే మీరు సహకరించట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చెప్పి నిందలేయడం చాలా తప్పు. వీలైతే మీరు గెలిచిన 150 మంది ఎమ్మెల్యేలు వచ్చి సహాయం చేయొచ్చు కదా. ఒకడు రాడు ఇళ్లలో నుంచి, ఎవరి పని వాళ్ళలోనే ఉంటారు, ఎవరి సుఖం వాళ్ళకే కావాలి. జనాలు ఏడుతుంటే మాత్రం ఫోన్లో చూసుకొని ఆనందపడతాం, మీకు కావాల్సింది. ఆయన 74 సంవత్సరాల వయసులో కూడా అర్ధరాత్రి దాకా తిరిగి వాతావరణం ఎలా ఉంది, వరద ప్రాంతాలు ఎలా ఉన్నాయని చెప్పి తిరుగుతున్నాడు. పని చేసే వ్యక్తి గురించి మీరు అలా దూషించడం చాలా తప్పు. ఓకే, ఇప్పుడు రాజకీయాలు నాకు ఎందుకులే, కానీ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి పోలీసులు పాపం నిద్రాహారాలు మానేసి ఆహార పొట్లాలు కానీ వాటర్ బాటిల్ కానీ, నాకు తెలిసి వీళ్ళు ఇళ్ళకి వెళ్ళి 5-6 రోజులు అవుతుందేమో, అలా కష్టపడి పని చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు మేము నిందలేస్తున్నారు. వాటర్ బాటిల్స్, ఫుడ్ అన్నీ ఎవరికి తోచినంత వాళ్ళు, వాళ్ళ సంస్థలు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి వాళ్ళు తీసుకొని వస్తున్నారు. నేనైతే మొత్తం ఆ ఏరియా మొత్తం లోపలికైతే వెళ్ళనిట్లా, జస్ట్ అటు ఎంట్రన్స్కి వెళ్ళి వచ్చేసాను. ఇది విజయవాడ అయితే మన బస్ స్టాండ్ దగ్గర, ఇది మన నెహ్రూ బస్ స్టాండ్. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం అంటే జస్ట్ అలా వెళ్ళాము, కానీ లోపలికి వెళ్ళని ఇట్లా పర్మిషన్ లేవు, ఎవరు ట్రై చేయబాకండి. నెక్స్ట్ మన వాడ దగ్గర గుడి ఒకటి ఉండిద్ది మన బ్యారేజ్ పక్కనే, అంటే మన బస్
టెంపుల్ మునిగిపోయింది. ఆ టెంపుల్ ఎవరు లేరు ప్రెజెంట్ అయితే, అందరూ బయటకు వచ్చేసారు. జాగ్రత్త ఫ్రెండ్స్, విజయవాడలో అందరూ హ్యాపీగా ఉండండి, బాధపడబాకండి, ప్రభుత్వం ఉంది మీకు.